హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. ఈ వీడియో Rythu Bharosa నిధులు జమైన వాళ్ళకి, జమ కాని వాళ్ళకి, Rythu Bharosa కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి అందరికీ కూడా ఉపయోగపడుతుంది. వీడియోని చివరి వరకు చూడండి, మీ తోటి వాళ్ళకి షేర్ చేయండి, వీడియోని స్కిప్ చేయకండి, తప్పనిసరిగా వీడియోని ఒక లైక్ చేయండి. మీకు 100% జెన్యూన్ ఇన్ఫర్మేషనే డిస్కస్ చేస్తాను. మొదట మీ అందరికీ ఒక షాకింగ్ అప్డేటు. అదేంటి అంటే రైతు భరోసాలో మొత్తానికైతే కోత విధిస్తున్నారు కొందరికి రైతులకి. అదేంటి అంటే ఇక్కడ పేపర్ ప్రకటన మీకు ప్రూఫ్ కోసం చూపిస్తున్నాను. కొందరికి 2 ఎకరాల 38 కుంటలకి పడాల్సిన 15,700 రూపాయలు అయితే 14,250 మాత్రమే పడ్డాయి. మీరు కూడా ఒకసారి బ్యాంకు ఖాతాలను చెక్ చేసుకోండి. Rythu Bharosa పడ్డవాళ్ళు 6,000 రూపాయలు పడుతుందా లేదంటే అంతకంటే తక్కువ పడుతుందా? మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో జనవరి 26వ తారీఖు నుండి రైతు బంధు కాస్త రైతు భరోసాగా మారి 5,000 రూపాయలు కాస్త 6,000 రూపాయలుగా ఖాతాలలో జమ అవుతున్నాయి. కాబట్టి మీకు జమ అయినట్లుగా అనిపిస్తే నిజంగా 6,000 పడ్డాయా తక్కువ పడ్డాయా అనేది చూసుకోండి. చాలామందికి తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 3 లక్షల ఎకరాలకి సంబంధించి కోతలు జరిగినట్లుగా కొన్ని దినపత్రికలలో తెలుస్తున్నది. ఇక గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇప్పటి వరకు 4 ఎకరాల లోపు వాళ్ళకి మొత్తానికి నిధులను విడుదల చేసింది. మార్చి 30వ తారీఖు నాడు 5 ఎకరాల లోపు వాళ్ళకి నిధులు జమ చేయనుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. 4 ఎకరాల లోపు కలిగిన రైతులకి సంబంధించి 4,666 కోట్ల రూపాయలను ఇప్పటి వరకు బదిలీ చేసింది. రేపు మార్చి 29 లేదంటే మార్చి 30వ తారీఖులలో 5 ఎకరాల లోపుకి సంబంధించిన రైతులకి కూడా ప్రభుత్వం నిధులను అందించబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో 54 లక్షల దాదాపుగా 74,000 మంది రైతులకి ప్రభుత్వం నిధులు ఇచ్చినట్లుగా, 77 లక్షల ఎకరాలకి నిధుల కేటాయింపులు చేసినట్లుగా సమాచారాన్ని తెలియజేసింది. కాబట్టి మీలో ఎవరైనా 4 ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్నవాళ్ళు, అంటే 4 నుండి 1 కుంట లేదంటే 2 ఎకరాల నుండి 3 ఎకరాలు, 3 ఎకరాల నుండి 4 ఎకరాలు మధ్యలో ఉన్న వాళ్ళ రైతులకి మాత్రమే ఈ నిధులు జమ అయ్యాయి. 4 నుండి 5 మధ్యలో ఉన్న వాళ్ళకి కూడా మార్చి 29 లేదంటే 30వ తారీఖులలో నిధులు జమ కావచ్చని అధికారులు తెలియజేశారు. కాబట్టి ఒకసారి చూసుకోండి. కోత ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకి సమాచారం అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మరి 10 ఎకరాల వాళ్ళకి ఎప్పుడు Rythu Bharosa నిధులు రానున్నాయంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం తాజా ప్రకటనలో వెల్లడించింది. అసెంబ్లీలో కూడా చాలా స్పష్టంగా నిధుల కేటాయింపు కూడా చేసింది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 1,48,00,000 ఎకరాలకి గాను ప్రభుత్వం ప్రతి ఏడాదికి 9,000 కోట్ల రూపాయల నిధులను కేటాయిస్తున్నట్లు ఒక్క కారుకి.
అలా బడ్జెట్లో మనకి 2025-26 బడ్జెట్లో 18,000 కోట్ల రూపాయలను రైతు భరోసాకి వ్యవసాయంలో ప్రాధాన్యంగా కేటాయింపులు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో నిధుల కేటాయింపు 4,666 కోట్ల రూపాయలే జరిగినాయి. సో మిగతా రైతులకి కూడా ప్రభుత్వం ఖాతాలలోకి నిధులని బదిలీ చేయనుంది. కాకపోతే కొందరి ఎకరాలకు సంబంధించి సర్వే నెంబర్లలో అవకతవకలు జరిగిన నేపథ్యంలో నిధుల జమ అనేది ఆలస్యం అవుతుందనే తెలుస్తుంది. ప్రస్తుతానికి అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ధన్యవాదాలు.